శ్రీలక్ష్మీదేవితో నారసింహుడు భక్తుల కొరకై ఇలలో వెలిశాడు. నారాయణుడే ఈ రూపమున భువిపై నడవగ వచ్చాడు. నీ శరణములే కోరితిమయ్యా, నీ పాదముల వాలితిమయ్యా, మొక్కులు నీకే మొక్కితిమయ్యా, మా మనసులు నీకే అర్పితమయ్యా. శరణం శరణం నరసింహ, నీ పదముల శరణం లక్ష్మీ నరసింహ. లక్ష్మీ నరసింహునిగా నీ తేజము నిన్నే చూడగ వేచాము. ఎర్రవరములో వెలసిన స్వామి నీ మహిమలు ఎన్నో చూపోయి. ఉగ్రమూర్తివై కర్మలు బాపుము, శాంతరూపమున మాలో నిండుము. ఎందెందు వెతకిన నీవే ఉంటివి, నీ ఆజ్ఞ కొరకు ఎదురు చూసితిమి. యాదాద్రిపైన వెలసి ఉంటివి, భక్తుల కోసం నిరీక్షించితివి. నీ దరిలో నిలుచుటకు ఆనతి నివ్వు, నీ నామం పలుకగ శక్తిని ఇవ్వు. పులిగుట్టపైన నీ పాదం మోపావు, పాపాలన్నీ పారదోలుతున్నావు. కనుచూపు మేరలో వెలసావు, మాకే నీడగ నిలిచావు. ధర్మపురిలో నా ధర్మబద్ధుడవై చక్కని కోరిక అడిగిన వారికి సింహాచల శివ పురుషుడవై గార్లొడ్డులో నా గుప్త నిధిగా దొరికావు. నిన్నెరిగిన వారే నిన్ను సేవింతురయ్యా, మా ఖమ్మంలో నా నిలిచితివయ్యా. ఏనాడో చూసి తిని నిన్నయ్యా, నీ దరిలో నన్నెప్పుడు నిలుపయ్యా. నీ గిరి ప్రదక్షిణ చేయాలని సంకల్పము నీవు చేయించితివి. ఆ సమయము త్వరగా రానివ్వు, నీ కొండ ఎక్కగా అనుమతి నివ్వు. క్షేత్రపాలకుడు ఆంజనేయుడు, రామలింగేశ్వరుడు నీ సన్నిధిలోను, శివకేశవులే నీ మణిహారం, మీ దర్శనమే పాప పరిహారం.
యాగమహర్షి కోరిక తీర్చగా అహోబిలమున కొలువైతివిగా, స్వయంభువునిగా వెలసితివయ్యా, మా పూజా సేవలు అందితివయ్యా. జ్వాలామూర్తిగా ప్రసరింప ఉగ్ర నరసింహ రూపమున లక్ష్మీదేవితో నీ సహచరము, శాంతమూర్తిగా నీ దర్శనము. యాగమహర్షిని కరుణించిన రీతిగా అంతటి భక్తిని నాకివ్వు జగతినా, నా గ్రహ పీడితను తొలగించు స్వామి, శాంత స్వభావము నాకివ్వవేమి. విశ్వమందున నీ తేజమంతయు, ప్రాణులందున నీ శక్తి నింపియు, సర్వకాలముల నీ ప్రేమను పంచి సృష్టికర్తగా వెలయుచుంటివి. యజ్ఞకృతము యజ్ఞఫలమును నాకందించగదేవి రూపమును, యజ్ఞకారకుడిగా నా సన్నిధి నిలిచి నిన్ను సేవించగ నాకే శక్తిని ఇచ్చి. భువిపై ప్రాణులు నీ మననం చేయగా ఆత్మస్వరూపినిగా దర్శనమీయగా, ముక్తిని పొందెరు సర్వజీవులు, పరమానంద భరితము ఈ జగములు. అనంత అవ్యయ రూపుడ నీవు, శ్రీ మహాలక్ష్మికి పతిదేవుడవు, సర్వవ్యాపక నరసింహస్వామి సర్వాధీశక నీ పాదము పట్టితిమి. జీవాత్మ పరమాత్మ కలయిక నీ తేజము, అది ఎరుగుటకు శక్తిని ఇవ్వుము, యోగ సాధనకు ఆనతినివ్వుము, నా తలరాతను మార్చిరాయుము. ప్రకృతి పురుషులు నీ ఎందుగలరు, సర్వబోధలు మాకెరిగింపుము, సర్వాధిపతిగా నా అణువణువందు నిండి ఉన్న పరమాత్మవు నీవు. శరణము అన్నను కరుణించెదవు, లక్ష్మీదేవితో దిగి వచ్చెదవు, సురగణముల తోడుత నీవయ్యా, భక్తవరులకు అభయము వసగయ్యా. మాకై నీ అవతరణ భూలోకములో, జీవ పరిమాణము నీ ఆధీనములో, యుగ యుగాలుగా ధర్మం నిలుపుటకు శ్రీలక్ష్మితో వెలసిన నారాయణుడు.
నీ పాదం తాకిన నా బ్రతుకేను, ముక్తిని ఇవ్వగ నీ శరణములు. నాలో వేదన నీవే తొలగించుము, ఆర్తిగా వేడితినయ్యా మిమ్ములను. హిరణ్యకశపుని హతమార్చంగా, భక్త ప్రహ్లాదుడు దయతో వేడంగా, ఆ చిన్నారి భక్తికి మెచ్చితివి, ఉగ్రరూపమున శక్తిని ఇచ్చితివి. కామక్రోధములు నాలో అణచంగా, లక్ష్మీదేవితో నా చెంత నిలవంగా, కోరితినయ్యా మీ దర్శనము, పట్టితినయ్యా మీ దివ్య చరణము. యాగఫలములను నీవే ఇచ్చి, ఇప్పటి నుండి మనసే మార్చి, నీ నీడలో నన్ను నిలుపుము స్వామి, నాలో ఆనందము నింపగరావేమి. ఎప్పటి నుండో ఈ పదములను మాలగ కూర్చి నీ మెడలో వేయాలని, శక్తిని ఇవ్వక ఊరకుంటివి, ఇప్పటికైనా దయ చూపితివి. నీ నామం తలచగ పులకింత నాకు, నీ రూపం అపురూపం నాలోను, నీ చేరువలో నిలిచుండాలని, నీలోనే లయమవ్వాలని. ఈ గృహమే ఒక వైకుంఠము నాకు, సర్వదేవతలు కొలువైయున్నారు. నా చెంతనే మీరు నిలిచియుండగా, మన ఇద్దరము ఒకటై కలవగా, మధురముగా మీ భజనలు రాయాలని, నా గానమునే మీరు ఆలకించాలని, మీ కీర్తనలే భువిలో మారు మ్రోగాలని, మీరెంతో పరవశమొందాలని. బంగారు తండ్రి నీ పదములు పట్టాను, అన్యద శరణం అని నిన్ను వేడాను. ఇన్నాళ్లకు నన్ను కరుణించావు, నీ పద సన్నిధిలో నన్నుంచావు. ఇకనైనా నా జీవిత నావను చక్కగా నీవే నడిపించుము. నీవిచ్చిన ఈ జన్మ నీకే అంకితము, నీ నీడలో నేను సేద తీరేను. ఇకనైనా నా జీవిత నావను చక్కగా నీవే నడిపించుము. నీవిచ్చిన ఈ జన్మ నీకే అంకితము, నీ నీడలో నేను సేద తీరేను.
శ్రీ లక్ష్మీదేవితో నారసింహుడు భక్తుల కొరకై ఇలలో వెలిశాడు. నారాయణుడే ఈ రూపమున భువిపై నడవగ వచ్చాడు. నారాయణుడే ఈ రూపమున భువిపై నడవగ వచ్చాడు.
శ్రీ లక్ష్మీ నారసింహుని చాలీసా. రచన.గానం. ఝాన్సీకృష్ణ.